మీరు ఫ్యూచర్లో డాక్టర్ కావాలన్నా, ఐఐటీలు రావాలన్నా intermediate first year, second year, intermediate first year, second year అనేది 10th class వరకు ఒకవైపు, ఈ 2 ఇయర్స్ మీరు కష్టపడి చదివి పైకి రావాలని మీ అందరూ కూడా విషయం తెలియజేసుకుంటూ, ఈరోజు మన నూతన బ్లాక్ ఇనాగ్రేషన్ చీఫ్ మినిస్టర్ గా వచ్చేసిన మన పెద్దలు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీకు తెలుసు, మన దేశం కోసం పోరాటం చేసి ఈరోజు మళ్ళా ప్రజా జీవితంలో 6 సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఏఎస్ఎల్ మినిస్టర్గా, సివిల్ సప్లై మినిస్టర్గా పేదవారికి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమంతో పాటు ఒక ఎడ్యుకేటెడ్ ఇంటలెక్చువల్ గా పార్లమెంట్ లో ఎన్నో సందర్భాల్లో నేను వారు ఉన్నప్పుడు వారు ఎన్నో దేశానికి సంబంధించిన ఇష్యూలు మాట్లాడినా వారు చీఫ్ గెస్ట్ గా రావడం, ఈ కార్యక్రమం పాల్గొనడం మీ ప్రియతమ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారికి, అలాగే మా సోదరుడు మన ఎంపీ రఘువీర్ రెడ్డి గారు, అలాగే మరొక సోదరుడు ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, మన జాయింట్ కలెక్టర్ అలాగే అమిత్ గారికి, మన ప్రిన్సిపాల్ మీ పేరు పేరు వేమాల శ్రీనివాస్, మా ఫాదర్ మిత్రుడే వేమాల శ్రీనివాస్ ప్రిన్సిపాల్ గారికి, మీ టీచింగ్ స్టాఫ్ కు, నాన్ టీచింగ్ స్టాఫ్ కు కొత్త బ్లాక్ ఓపెన్ చేసుకుంటున్న సందర్భంగా మీ అందరు కూడా మీ అందరికి బెస్ట్ విషయం తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా బాగా చదువుకొని పైకి రావాలని, మీరు మీ కన్న తల్లిదండ్రుల పేరు తెచ్చే విధంగా, మీ పుట్టిన ఊరికి పేరు తెచ్చే విధంగా మీరు ఉన్నత శిఖరాలకు పోవాలని, మీరు చదువుకుంటానికి సంబంధించిన అన్ని విషయాల్లో ప్రభుత్వంతో పాటు నేను, మన మినిస్టర్ గారు, ఎమ్మెల్యే, ఎంపీ గారు, ఎమ్మెల్సీ అందరూ అందుబాటులో ఉంటామని, మరొక మీకు శుభవార్త కూడా వచ్చే అకాడమిక్ ఇయర్ లోపల మరొక 5 కోట్లతోని ఆ పాత బ్లాక్ను కూడా తీసేసి కొత్త బిల్డింగ్ కట్టియబోతున్నామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, దాంతో పాటు ప్రిన్సిపాల్ గారు కూడా కొన్ని కంప్యూటర్స్ కావాలని చెప్పారు. కంప్యూటర్స్ తో పాటు డిజిటల్ క్లాసెస్ లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్పించే విధంగా నల్గొండలో మొన్న ఒక పట్టుగూడ హై స్కూల్లో దాదాపు 15 క్లాస్ రూమ్లలో ఎయిర్ కండిషన్ రూమ్ తయారు చేపించి ప్రతి రూమ్ లో కూడా శాంసంగ్ తోని వాళ్ళకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో పాటు సెకండ్ క్లాస్కి వెళ్ళి ఆ స్కూల్ కట్టేయడం జరిగింది. ఆ విధంగా మీ కాలేజీ కూడా త్వరలోనే కంప్యూటర్స్ కూడా అందించడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మీ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జూనియర్ కాలేజ్ నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరికీ నమస్కారం. గౌరవనీయులు ఆర్ఎండ్బి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీ అభిమాన నాయకుడు శాసనసభ్యులు బిఎల్ఆర్ గారు, మన పార్లమెంట్ సభ్యులు రఘువీరారెడ్డి గారు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, మీ ప్రిన్సిపల్ గారు పేరుంటండి. నేను చాలా సంతోషిస్తున్నాను. గౌరవ ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి చొరవతో ఈ కొత్త బిల్డింగ్ 2 కోట్ల 25 లక్షలు మీ కాలేజీకి మంజూరు చేసి కట్టించిన వెంకటరెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. అదేవిధంగా పాత బ్లాక్ కూడా తీసేసి మరో కొత్త బిల్డింగ్ కూడా ఇప్పిస్తా అని చెప్పారు. అదేవిధంగా మీ కాలేజీకి కంప్యూటర్ కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పారు. మనస్ఫూర్తిగా మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చిన్నారులందరికీ ఒక విషయం, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. మీ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు, మీ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, మీ ఎంపీ రఘువీరారెడ్డి గారు, నేను ప్రిన్సిపల్కి స్టాఫ్కి మనవి చేస్తున్నా, ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి మీకు ఎటువంటి వసతులు అవసరం ఉన్నా వెంకటరెడ్డి గారు నేను కలిసి ఇది రాష్ట్రంలోనే నెంబర్ 1 గవర్నమెంట్ జూనియర్ కాలేజ్గా డెవలప్ చేయడానికి అన్ని విధాలుగా మా సర్వశక్తులు వడ్డించి ప్రయత్నం చేస్తాము. నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు గుర్తుపెట్టుకోండి, మన కాంగ్రెస్ ప్రభుత్వం మీకు మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి, ఆ తర్వాత మీకు స్కిల్ డెవలప్మెంట్ ఇప్పించడానికి, మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడిన విషయం మీరు దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నేను వచ్చేటప్పుడు ఎన్సిసి కెడెట్ చూసిన ప్రిన్సిపల్ గారు, మీ ఆ కాలేజీలో ఎన్సిసి స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి మీరు నన్ను అప్రోచ్ కండి. మీ కాలేజీలో మీరు అడిగినంత ఎన్సిసి స్ట్రెంగ్త్ పెంచే విధంగా నేను ఒక మాజీ సైనికుడిగా చర్యలు తీసుకుంటా అని చెప్పి కూడా మీకు మాటిస్తున్నా. మరి ఇక్కడ రావడం చాలా సంతోషం. ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చూడటం, ఈ బిల్డింగ్ చూడటం, మీ అందరితో కొంత సమయం గడపడం ఎంతో సంతోషం మనం చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. ఒక్క నిమిషం సార్.
ఫ్లాగ్స్ ఊపి మీ యొక్క ఓకే, గర్ల్స్ హై స్కూల్ వాళ్ళు పంపిస్తారండి.